ఓ ప్రభూ, ఈ యువకుని తేజోవంతుని కావించు. ఈ దీనునికి నీ వదాన్యతననుగ్రహించు. ఇతడికి విజ్ఞానాన్ని ప్రసాదించు. ప్రతి ప్రభాత ఉదయవేళ అధిక బలముననుగ్రహించు. ఇతడు దోష విముక్తుడు కావడానికి నీ ధర్మసేవలో నిమగ్నుడు కావడానికి, దుర్లితులను సక్రమంగా నడపడానికి, అభాగ్యులకు దారిని చూపడానికి, బంధితులను విముక్తులను గావించడానికి, ప్రమత్తులను జాగ్రత్త మొనరించడానికి, అందరినీ జ్ఞాపక ప్రఖ్యాతులతో అనుగ్రహింపబడేలా చేయడానికి ఇతడిని నీ సంరక్షణ శిబిరములో పరిరక్షించు. నీవు మహాశక్తియుతుడవు, అధికార పరిపూర్ణితుడవు. నీవు మహాశక్తియుతుడవు, అధికార పరిపూర్ణితుడవు. అబ్దుల్ బహబా, అబ్దుల్ బహబా.